Hello friends, welcome back to our channel. నేను మీ సునీతాని. ఇంతకుముందు కాకరకాయ నిల్వ పచ్చడి అనేది నేను ఆల్రెడీ వన్ కేజీ పెట్టి వీడియో వీడియో అనేది పోస్ట్ చేశానండి. ఇప్పుడైతే టూ కేజీస్తో నేను చేస్తున్నాను కాకరకాయ నిల్వ పచ్చడి అనేది. ఇప్పుడు కాకరకాయలు అనేది రౌండ్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే టూ కేజీస్ కదా అండి తీసుకునింది కాకరకాయలు, అందుకని హాఫ్ కేజీ చింతపండు తీసుకొని అందులో హాట్ వాటర్ పోసి పక్కన పెట్టేసుకున్నాను నానబెట్టుకోవడానికి. ఇప్పుడైతే ఒక బాండల్ పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ ఆయిల్ పోసుకొని ఇప్పుడు కాకరకాయలు అనేది ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కాకరకాయలు మొత్తం ఇలానే వేయించేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండల్లో వచ్చేసి మనము ఆవాలు, అలాగే శనగ పచ్చి శనగపప్పు ఉంటుంది కదా అది, అలాగే మనము వెండి ఎండుమిర్చి ఒక మూడు తీసుకొని వేసుకొని వీటిని కూడా బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా మనము పిప్పి లేకుండా మనము రసం తీసి పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడైతే మనము కొంచెం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు మనము వేయించుకోవాలండి. కొంచెం ఎక్కువే తీసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు కేజీస్ కదా అందుకని. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం రసం తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు రసం అనేది వేసేసు మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకోవాలండి. ఇది వచ్చేసి చింతపండు బాగా వేగి మనకు ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇప్పుడైతే ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసేసుకొని మనం కలిపేసుకొని స్టవ్ అనేది ఆపేసుకోవాలి. ఇప్పుడు ఇది నూనె అనేది బాగా చల్లారాలండి. ఇప్పుడైతే కాకరకాయల్లో మనము కారం అనేది ఒక కప్పు తీసుకున్నాను టూ కేజెస్కి. అలాగే హాఫ్ కప్ వచ్చేసి సాల్ట్, ఆవాలు మెంతిపొడి కూడా ఇందులో వేసేసుకొని ముక్కలకి బాగా పట్టేలా మనం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది మనం చల్లారుంటుంది. ఈ చింతపండు పులుసు అనేది మనం ఇలా వేసుకొని, మీకు ఆయిల్ సరిపోకపోతే చూసి మళ్ళీ కాచుకొని చల్లారబెట్టుకొని ఇందులో వేసుకోండి. నాకైతే ఆయిల్ అనేది సరిపోతుంది. ఇప్పుడు మనము కలిపెట్టేసుకున్నాం కదా, ఇదైతే టూ డేస్ తర్వాత మనకి బాగా ముక్కలకి పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేసుకోండి పక్కా కొలతలతో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.